సో విపత్తు నిర్వహణ గురించి నెక్స్ట్ ఇనిషియేషన్స్ తీసుకోవడానికి అన్ని రకాలుగా సలహాలు ఇచ్చారు మీరు. కానీ నాకు అనిపించేది ఏంటంటే, మీతోటి దాదాపుగా నేను ఒక 12 సంవత్సరాల నుంచి జర్నీ చేస్తున్నాను సార్. ఒక ఐఏఎస్ అధికారి మీరు కూడా, అలాగే పౌర సమాజ ఉద్యమ నేత. మీ ఒక్కరే ఇన్ని సలహాలు ఇస్తే ఎంత పెద్ద దేశంలో ఎంత బ్యూరోక్రసీ, ఎన్ని ప్రభుత్వాలు, ఎంత సమ్మిళితమైనటువంటి హ్యూమన్ బ్రెయిన్స్ అన్నీ కలిపి ఎందుకు ఈ పనులు చేయలేకపోతున్నాయి అంటారు?
అవన్నీ పరిష్కారాలు లేక కాదు, ఇవి నా సొంత విషయాలు కాదు. ఇప్పుడు ఇవన్నీ నేను మీ నుంచి కూడా నేర్చుకున్నవే కానీ మనం సొంతంగా ఏం తెలిస్తే మనకి, మనం జిజ్ఞాస ఉండి జరగాలన్న కోరిక ఉంటే నేర్చుకోవడానికి సాధనాలు ఉన్నాయి. ఇవాళ కొంత అనుభవం నుంచి నేర్చుకుంటాం, కొంత గత చరిత్ర నుంచి నేర్చుకుంటాం, కొంత ఇతరుల అనుభవం నుంచి నేర్చుకుంటాం. నిరంతరం కనుక అన్వేషణ ఉన్నట్టయితే, ప్రభుత్వం అంటే ఉంది, అదే కదా ఉంది, యంత్రాంగం కావచ్చు, కేవలం రాజకీయాలు ఉన్నాడు కదా, అధికార యంత్రాంగం కూడా, వాళ్ళ బాధ్యత నిరంతర అన్వేషణ కావాలి, సమస్యల పరిష్కారాన్ని కనుక, సమస్యలు వర్ణించడం కాదు, సమస్యను చూసి బెంబేలెత్తిపోవటం కాదు, ఈ సమస్య రాకుండా కాపాడడం ఎట్లాగా, వస్తే పరిష్కారం చేయటం ఎట్లాగా, అది కూడా తక్కువ ఖర్చుతో ఎక్కువ ఫలితంతో వేగంగా ప్రజల భాగస్వామ్యంతో. మీ మనసు అదే పనిగా ఉన్నట్టయితే అలా ఉన్నవాళ్ళు రాజకీయ నాయకులు కావచ్చు, లేకపోతే అధికారులు కావచ్చు, వాళ్ళ వల్ల ప్రయోజనాలు జరుగుతాయి. కొన్ని దేశాలే మారిపోయినాయి. మీరు సింగపూర్లో లీ కువాన్ యూ, ఆయనే మనిషి, మామూలు మనిషి ఆయన కూడా, కానీ ఎలాంటి రేషనల్ దృక్పథం, హేతుబద్ధమైన దృక్పథం, వాస్తవాల ఆధారంగా ప్రజల్ని ప్రేరేపించడం, ప్రజల్ని పిచ్చగాళ్ళుగా మార్చకుండా వనరులను సద్వినియోగం చేయటం, దీర్ఘకాల దృష్టితో ప్రయత్నం చేయటం, సమర్థులైన వాళ్ళని ఎంపిక చేయటం, వాళ్ళని ఉపయోగించుకోవటం అది చేశాడు. కాబట్టి సింగపూర్ ఒక నిరర్థకమైన దేశం, సొంత భూమి లేని దేశం, మంచినీళ్ళు లేని దేశం. మరి సముద్రంలోకి వెళ్ళకపోతే, రిక్లమేషన్ లేకపోతే భూమి కూడా లేదు వాళ్ళకి, మంచినీళ్ళు కూడా లేవు ఆ దేశంలో. ఆ దేశం వాళ్ళ మనం తేరిపారా చూడలేని దేశం కాదు. మనం అమరావతి కట్టుకోవాలంటే సింగపూర్ వాళ్ళు డబ్బులు అడుగుతున్నాం, వాళ్ళంతా కూడా గోచిపాత దేశం అది. 30 లక్షలు 40 లక్షల జనాభా ఉన్న దేశం అది. అట్లాగే చైనా డెంగ్ షియాఓపింగ్, మరి మనలాంటి దేశం, మనంత పెద్ద దేశం, పేదరికంలో ఉన్న దేశం, ఒక తరం కాలంలో ఆయన కృషి వల్ల, దూరదృష్టి వల్ల, ముందు చూపు వల్ల అద్భుతమైన మార్పును తీసుకురాగలిగాడు. కొందరిని గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాం మనం? డెంగ్ షియాఓపింగ్ని గురించి ఎందుకు మాట్లాడుతున్నాం? ఆయన నాకు బంధువా, నా కులం వాడా, నా మతం వాడా, నా నా లేకపోతే నా రేస, నా జాతి కాదు కదా, నా ఒంటి రంగా కాదు కదా. నిజంగా ఆయన చేశాడు, ఒక లీ కువాన్ యూ చేశాడు, అది సాధ్యం. వీళ్ళు రుజువు చేస్తున్నారు సాధ్యమని. అలాగే కొన్ని కొన్ని చోట్ల ఒక సందర్భంలో కొంతమంది కొంచెం చేశారు. బెంగళూరు గురించి మాట్లాడుకున్నాం మనం, మరొకరి గురించి మాట్లాడుకున్నాం.
అది జరగడం సాధ్యం. ఎంత మేరకుంటే వీలుంటే అంత చేయాలి. ఆధునిక యుగంలో మనకున్న అవకాశాలు ప్రపంచ చరిత్రలో మరెప్పుడు లేవు. ఒకప్పుడు కన్నీళ్లు కార్చడమే తప్ప అవకాశాలు లేవు, మనకు తెలియదు పరిష్కారం ఏంటో. ఇప్పుడు ఉన్నాయి, 100కి 90 ఉన్నాయి. కొన్ని ఊహించని ఉపద్రవం వస్తే మనం ఏం చేయలేకపోవచ్చు. ఒక పెద్ద భూకంపం వచ్చింది, భూకంపాన్ని మీరు ఆపలేరు. భూకంపం వస్తే తట్టుకోవడమే తప్ప తర్వాత పునరావాసమే తప్ప మీ దగ్గర పెద్దగా చేయడానికి ఏం లేదు. కానీ మన అదృష్టం కొద్దీ భారతదేశంలో పెద్ద భూకంపాలు రావు. అసలు దక్షిణాదిన దక్కన్ పీఠభూమి మీద భూకంపాలు రావు. ప్రపంచంలో అత్యంత సురక్షితమైన భూమి ప్రపంచంలో దక్కన్ పీఠభూమి. భూకంపాలు రావు మీకు. మన ప్రకృతి వైపరీత్యాలు మిగతా ప్రపంచంతో పోలిస్తే చాలా చాలా తక్కువ. అవి కూడా తట్టుకోకపోతే మన లోపం తప్ప ప్రకృతిని నిందించొద్దు. మన చేతుల్లో ఉంది పరిష్కారం.